నమస్తే, welcome to our channel. నేను నరేష్. ponnam prabhakar ఈ పేరు తెలియని తెలుగు ప్రజలు ఉండరు. రాజకీయాల్లో ఆయన శైలి వేరు, కానీ కొన్నేళ్ళుగా ఆయన సైలెంట్గా ఉంటున్నారా లేదా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారా? రాజకీయాల్లో ఎందుకు అంత చురుగ్గా ఉండట్లేదు? ఈరోజు ఆయన మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
ponnam prabhakar ఇప్పుడు కాదు, తెలంగాణ రాకముందు నుంచి కూడా తన బాణి వినిపించిన వ్యక్తి మీరు. అలాంటిది ఎందుకని congress పార్టీని భుజాల పైన మోస మోయకుండా అంటే అంత ఉండి ఉండనట్టుగా ఉంటున్నారు? కారణం ఏంటి సార్?
నేను ఎప్పుడూ అట్లా ఏం లేను. ఇప్పుడు congress పార్టీలో కొన్ని కొన్ని బాధ్యతలు కొన్ని కొన్నిసార్లు కొంతమంది తీసుకుంటూ ఉంటారు, అటువంటి బాధ్యతలు వాళ్ళు ఉన్నారు. నేను నా నియోజకవర్గానికి సంబంధించి నేను క్షేత్రస్థాయిలో ఎక్కడైతే ఓడిపోయినో అక్కడ గెలవాలనే ఆలోచనతో నేను క్షేత్రస్థాయిలో పనిచేసుకుని అనేక ప్రజా సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఇష్యూ మీద we are doing programs. So కనబడతలేను అంటే రాష్ట్ర స్థాయికి సంబంధించిన అనేక అంశాల మీద అనేక మీటింగ్స్ మీద నేను కనబడతలేను కావచ్చు. But as a Congress leader, Karimnagar మాజీ ఎంపీగా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు twenty four by seven I'm available.
Telangana రాకముందు తెలంగాణ వస్తుందా రాదా, తెలంగాణ రాదు అని congress కాంగ్రెస్లో ఉన్న నాయకులే చాలామంది మాట్లాడుకున్న మాట, తెలంగాణ congress నాయకులు. అలాంటి టైం నుంచే మీరు అంటే ఒక భుజాన్ని ఎత్తుకున్నారు తెలంగాణ రావాలి అని చెప్పేసి. అంటే ఏళ్ళపైన లెక్క పెట్టచ్చు congress పార్టీ నాయకులు. అలాంటి వ్యక్తుల్లో మీరు ఒకరు. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి పీసీసీ చీఫ్ అయిన తర్వాత మీరు ఎందుకని ఆ రేసులో కానీ ఆ ముందు వరుసలో కానీ లేరు?
ఇప్పుడు అది పార్టీ నిర్ణయం. వాస్తవంగా మీరు చెప్పిన దాంట్లో తెలంగాణ అనే అంశానికి సంబంధించి ఎప్పుడైతే డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారు ప్రకటించినారో దాన్ని ఆంధ్ర నాయకత్వం వ్యతిరేకించి రాజీనామాల పర్వంతో దాన్ని ఆపుదల నిర్ణయాన్ని ఆపు చేసినారో తదుపరి ఉద్యమ బాధ్యత మెజారిటీగా పార్లమెంట్ సభ్యుల మీద పడ్డది. ఎందుకంటే because ఇది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం అయిపోయింది. సో అప్పుడు మేము అందరం కూడా పార్లమెంట్ సభ్యులు, ఆనాడున్న సహచర పార్లమెంట్ సభ్యులు అందరం కలిసి తెలంగాణ now or never, ఇప్పుడు సాధించలేకపోతే మనం ఇక భవిష్యత్తులో తెలంగాణ అనే పదాన్ని మర్చిపోవాల్సిందే అనేటువంటి ఒక నిర్ణయంతో కలిసికట్టుగా మా ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తే మధ్యాహ్నం లంచ్ మీటింగ్ చేసుకోవడం, లంచ్ మీటింగ్ తర్వాత పార్లమెంట్కి వెళ్తే పార్లమెంట్ ఒక టీ టేబుల్, ఒక ఎత్తు మీద ఒక టేబుల్ ఉంటుంది, అక్కడ అరేంజ్ చేసుకుని మాట్లాడుకోవడం, ఈవినింగ్ డిన్నర్ స్ట్రాటజీ చేయడం, ఇట్లా చేస్తూ నిరంతరం ఆంధ్ర పవర్ఫుల్ ల్యాబీస్ వ్యతిరేకంగా ఒక వ్యూహాత్మకంగా కలిసికట్టుగా పోరాటం చేసినాం. ఆ సందర్భంలో సరే పార్టీ మేము ఢిల్లీ బేస్డ్గా కొట్లాడుతుంటిమి, కింద ఇక్కడ క్షేత్రస్థాయిలో కొంతమంది శాసనసభ్యులు, కొంతమంది కిరణ్ కుమార్ రెడ్డి కిచెన్ క్యాబినెట్లో ఉన్న మంత్రులు, సరే వాళ్ళు దాని తర్వాత మేమే అసలు తెలంగాణ కొట్లాడేమని చాలామంది చెప్పుకునేటోళ్ళు ఉన్నారు. That is not a issue. So ఆ సందర్భంలో కొంచెం ఇష్యూ జరగడం వల్ల మా పోరాటం మాకు జరిగింది, ఇక్కడ ఇది జరిగింది.
తెలంగాణ వచ్చింది, whatever it may be, అందరి కష్టము ఎవరి కష్టము ఏం జరుగుతుంది. శాసనసభలో తిరస్కరింపబడ్డ తర్వాత కూడా రాజ్యాంగంలో ఇచ్చిన ఆర్టికల్ త్రీ తోటి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత పార్టీ నాయకత్వాన్ని ప్రభావితం చేయగలిగిన వాళ్ళు రాష్ట్ర నాయకత్వం. ఎందుకంటే ముఖ్యమంత్రి కావాలనుకునేటోళ్ళు, మంత్రులు కావాలనుకుంటోళ్ళు, మేమంతా మళ్ళీ పార్లమెంట్ సభ్యులంగా ఆలోచన చేసిన వాళ్ళం కాబట్టి స్టేట్ పాలిటిక్స్ మీద మాకు ఇది అంటే ఈ రాష్ట్ర నాయకత్వాన్ని తీసుకురావాల్సిన కొట్లాడాల్సిన బాధ్యత వాళ్ళ మీదనే ఉండడంతో పీసీసీ ఆనాడు ముఖ్య congress party high command ఆరు పదవులు ఇచ్చింది. P C C president Ponnala Lakshmaiah, working president Uttam Kumar Reddy, సరే అట్లా క్యాంపెయిన్ కమిటీ ఒకరికి, క్యాంపెయిన్ కమిటీ వైస్ చైర్మన్ ఒకరికి, మేనిఫెస్టో ఒకరికి, మేనిఫెస్టో వైస్ చైర్మన్ ఒకరికి, అట్లా అందరికీ మంత్రులు లేకపోతే ఈ తెలంగాణ శాసనసభకు సంబంధించి ఈ రాష్ట్ర నాయకత్వానికి ఇచ్చి ఒక్క పార్లమెంటు సభ్యుని కూడా ఇవ్వలే.
అవును.
ఈ ప్రొటెస్ట్ ఆనాడు మా నిరసన చెప్పినాం. అరే పార్లమెంట్ సభ్యులతో తెలంగాణ కొట్లాడుంటే పార్టీ ఎన్నికలకు ముందు పోయేటప్పుడు మా తెలంగాణ ఫైటింగ్ నేచర్ ముఖాలను చూపెట్టకపోతే పొరపాటు అవుతుంది అని చెప్పినాం. సరే జరిగిపోయింది, ఎన్నికలు జరిగిపోయింది. ఒకటే బోట్ల వాళ్ళు మేము అందరం కలిసి ప్రయాణం చేసినాం, వాళ్ళు మునిగారు, మేము మునిగినాం. రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికీ congress పార్టీలో గెలిచిన శాసనసభ్యులు పోవడం కావచ్చు, congress పార్టీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఓవర్ రైడ్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ సుహాసిని గారిని అభ్యర్థి పెట్టడమో లేకపోతే ఇంకా అనేక కారణాలతోటి చంద్రబాబు చంద్రశేఖరరావు అమలాపు అమరావతి గులాములు అని చెప్పేటువంటి నినా నినాదం క్లిక్ కావడం కావచ్చు, congress మళ్ళీ ఓడిపోయింది. సరే ఇప్పుడైనా కనీసం అందరూ కలిసి ముందుకు పోతే కార్యకర్తలు అనుకుంటా ఉన్నారు, కార్యకర్తలు అందరూ చెప్తారు కలిసి ఉండి congress ఈరోజు ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. రైతులకు రుణమాఫీ చేయలే, ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయలే, మూడు లక్షల నిరుద్యోగ మూడు వేల నిరుద్యోగ భృతి ఇయ్యలే. అన్నిటికంటే ఎన్నికల ప్రధాన వాగ్దానం పేదోడు పెదవులు తెరిచి అయ్యా ఎప్పుడు ఇస్తారని చూసిన డబల్ బెడ్రూమ్ ఇయ్యలే. సో ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. అప్పుడు congress పార్టీకి సంబంధించిన ఇప్పుడు కూడా మా దురదృష్టం ఏంటంటే అసలు ఎన్నికలైనాక శాసనసభ్యులు ప్లస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించే పదవి ముఖ్యమంత్రి పదవి, దాని గురించి చర్చ చేసుకుంటూ పార్టీలో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంది. ముఖ్యమంత్రి పదవి అనేటువంటి ఇప్పుడు ప్రస్తుతం నిర్ణయించబడే వ్యక్తి కాదు కదా, వ్యక్తి పోస్ట్ కాదు కదా అది. సో అది డిస్కషన్ రావడం వల్ల ఐదు సంవత్సరాలు మంత్రి పదవి చేసిన ప్రతి ఒక్కరు, అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు మంత్రి కాకుండానే ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక్కసారి కూడా మంత్రి చేయలేనే. సో పార్టీ హైకమాండ్ డిసిషన్. ఇక్కడ ఏమనుకుంటారు, ఐదు సంవత్సరాలు ప్రతి చేసిన మంత్రి అంతా I'm eligible for chief minister అనుకోవడం వల్ల పెద్దరికం అంటే ఒక పార్టీని నిలబడి నడిపేయగలిగేటువంటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు లాగానో, లేకపోతే ఇంకా అంతకుముందు విజయభాస్కర్ రెడ్డి గారు, లేకపోతే ఇట్లా ఒక లీడర్షిప్ అనేటువంటిది లేకుండా ఒక యూనిటీ అనేది లేకుండా పోయింది. సో ఇవన్నీ ఇష్యూస్ కారణంగా కొద్దిగా ఇబ్బంది ఉన్నా హైకమాండ్ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇన్ఛార్జీలు సమన్వయం చేస్తూ ఉన్నారు, సీరియస్గా కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు. ప్రజల్లో కూడా congress స్పందన వస్తూ ఉన్నది. దీనిలో మధ్యలో భారతీయ జనతా పార్టీ సెల్ఫ్ గోల్ తోటి బీఆర్ఎస్ తోటి ఉన్న స్నేహము, కవిత గారు అరెస్ట్మెంట్ కాకపోవడము, బా రఘునందన్ బండి సంజయ్ మీద పుస్తలు అమ్ముకున్నాడు వందల కోట్ల సంపాదించింది, ఇవన్నీ రకరకాల కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ ఫ్లాప్ అయిపోయింది రాష్ట్రంలో. అప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిదిలో నూట పది సీట్లలో డిపాజిట్ రాలే.
సరే ఊకే వాళ్ళు వాపును చూసి పలుపు అనుకొని రాళ్ళు డబ్బులు వేసి కొడితే సప్పుడు ఎక్కువ వచ్చింది కదా అని అనుకున్నారు తప్ప that is not నిర్మాణాత్మకమైనటువంటి పెరుగుదల. అది ఫ్లాప్ అయిపోయింది. ఫ్లాప్ అయినాక ఇప్పుడు congress పార్టీ వైపే ప్రజలు చూస్తారు, బీఆర్ఎస్ ప్రత్యామ్నాయంగా. ప్రజలు కూడా congress కార్యకర్తలు కష్టపడేదానికి రెడీగా ఉన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఇలా ట్విస్ట్ ఏంటంటే బీఆర్ఎస్ కార్యకర్తలు రెండు వేల ఒకటి నుంచి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే పాపం కష్టపడ్డ బిడ్డలు, వాళ్ళకు కనీస మర్యాద లేదు పార్టీలో. ఎంతసేపు శాండ్, ల్యాండ్, మైన్, వైన్ మాఫియాలుగా మారిపోయి ఎమ్మెల్యేలు కబ్జాలు గురి చేస్తుంటే వీళ్ళంతా కూడా అన్నమో రామచంద్ర అంటే ఒక పూట తిండి ఉండి లేకుండా బాధపడతారు. మీరు ఈ మధ్య చూస్తూ ఉన్నారు అనేక సంఘాలుగా ఏర్పడి తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరులు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ అనే అంశాల మీద ఏ ఊర్లో ఎక్కడికక్కడ ఫోరాలు ఏర్పాటు చేసుకొని పోరాటాలు చేస్తారు ఆత్మగౌరవం కోసం. సో ఆ విధంగా కార్యకర్తలంతా కూడా ఒకసారి టీఆర్ఎస్కు కర్రుగాల్చి వాత పెట్టి ప్రభుత్వాన్ని దించుతూనే మళ్ళీ అసలు ఉద్యమకారులకు రికగ్నేషన్ వస్తుంది. లేకపోతే ఆ పార్టీ ఈ పార్టీ తీసుకొని తెలంగాణ వ్యతిరేకులు తీసుకొని కుర్చీలో కూర్చున్నట్టు పదవులు ఇస్తారు అనేటువంటి ఒక ఫీలింగ్ టీఆర్ఎస్లో వచ్చింది. అది శుభసూచకం. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా congress అధికారంలో ఉంటే మామూలు కూడా మంత్రులు ఇక్కడ దాకా ఎంపీలు అందరం కళ్ళు ఇక్కడ దాకా పోతే కార్యకర్తలు కర్రగాల్చి వాత పెట్టి ప్రభుత్వం కూలిపోయింది. ఇప్పుడు కూడా ఈ పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద ల్యాండ్, శాండ్, మైన్, వైన్ మాఫియాలు కార్యకర్తల పట్ల పట్టించుకుంటలేవు కాబట్టి కార్యకర్తలు వాళ్ళకు కూడా ఒకసారి దించాలనుకుంటారు. అప్పుడు వాళ్ళని గుర్తిస్తారనే ఒక ఫీలింగ్ వచ్చింది కాబట్టి టీఆర్ఎస్ ఓటమి ఖాయం. దాన్ని ఎట్లా అడ్వాంటేజ్గా మార్చుకుంటుంది congress చేతులు ఉంది.
తెలంగాణ రాకముందు మీరు తెలంగాణ గురించి బాగా ఉద్యమించారు. వచ్చిన తర్వాత పార్టీ అభివృద్ధికి కానీ, అంటే పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడంలో మీరు ఎందుకు అంత ముందంజ వేయలేకపోయారు? అంత చురుకుగా ఎందుకు మీరు లేరు అసలు?
సరే ఇప్పుడు ప అదే నేను చురుకుగా లేరు అని నీకు అనిపిస్తే నేనేం చేయలేను, కానీ నేను నా నియోజకవర్గంలో ఉండబడే రాష్ట్ర వ్యాప్తంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా నాకేం బాధ్యత లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా అంటున్నాను.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే రెండు వేల పద్నాలుగు తర్వాత నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా అనేక కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకున్నాం కదా.
రెండు వేల పద్నాలుగు తర్వాత
పెద్ద పెద్ద మూమెంట్స్ చేసినాము, పెద్ద పెద్ద ప్రొటెస్ట్లు చేసినాము.
పదిహేడులో పదిహేడు పద్దెనిమిది ఎన్నికల ముందు మీరు వర్కింగ్ ప్రెసిడెంట్,
దానికంటే ముందు కూడా నేను మొత్తం నేను చెప్తే కదా, ఎక్కడైతే ఓడిపోయినా అక్కడనే గెలవాలనే దాని మీద క్షేత్రస్థాయిలో తిరిగిన. పార్లమెంట్ అప్పటికే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టూర్ అయిపోయింది నాది. సడన్గా ఎలక్షన్ ప్రిపేర్ చేయడం వల్ల నేను ఎలక్షన్కి సంబంధించి అంటే మన రెండు వేల పద్దెనిమిదిలో పద్ పద్నాలుగు నుంచి ఓడిపోయిన తర్వాత పద్దెనిమిది వరకు నేను బాగా ఫీల్డ్ మీద పనిచేసినాము.
పద్దెనిమిదిలో ప్రీపోండ్ అయింది అప్పుడు.
ఓడిపోవడంతో కొద్దిగా సరే ఒకటి రెండు కరోనా రకరకాల గ్యాప్ వల్ల మూమెంట్ అట్లా లేదు. మీడియా కూడా సరే పవర్ నూతన స్ట్రక్చర్ వచ్చింది పీసీసీలో, వాళ్ళందరూ నడుస్తూనే ఉన్నాయి కదా కార్యక్రమాలు.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చింది congress పార్టీ.
ఎస్,
ఇచ్చిన పార్టీ అని చెప్పుకోవడంలో విఫలమైందంటారా congress party?
Telangana bill pass అయ్యే సందర్భంలో, తెలంగాణ చర్చ జరిగే సందర్భంలో వెయ్యి కళ్ళతోటి టీవీల సాక్షి చూసిన వాళ్ళకి ఇంకా చెప్పుకునేది ఏమున్నది? ఆనాడు తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ congress సాధ్యమైందని ప్రతి పౌరుడికి తెలుసు. సోనియా గాంధీ అమ్మ వల్లనే వచ్చిందని అందరికీ తెలుసు. కానీ ఏర్పడ్డ తర్వాత kcr గారి తీపి మాటలు, రైతు రుణమాఫీ లక్ష రూపాయల చేస్తా అని, ఖాళీలన్నీ భర్తీ చేస్తాడని, దీని తర్వాత డబల్ బెడ్రూమ్లు, ఇట్లా అనేక స్కీమ్స్, దళిత ముఖ్యమంత్రి, మూడు ఎకరాల జాగా, అసలు కేజీ టు పీజీ అని ఏం చెప్పలేదు.
దళిత ముఖ్యమంత్రి,
ప్రజలు ఆకర్షితులైన ఓట్లు వేసారు.
సెంటిమెంట్ కూడా బాగా ఉండే అప్పుడు.
సెంటిమెంట్ ఉండే కదా నేచురల్గా.
నాయకత్వం లోపమంటారా సార్? అప్పుడు పున్నా లక్ష్మి అధ్యక్షుడు అంటే ఆయన ఆయన అధ్యక్ష అంటే ఆయన ఆయన ఉన్నప్పుడు.
సో నేను అట్లా నాయకత్వం లోపం అంటే ఇప్పుడు అప్పటికి పది సంవత్సరాలు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఒక కారణమైతే, తెలంగాణ తెచ్చినటువంటి మాట ప్రభావితాన్ని సరి అయిన విధంగా తీసుకోకపోవడం, తెలంగాణ ఇస్తున్న సందర్భంలోనే కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆంధ్ర ఆయన పోయి తెలంగాణకు వ్యతిరేకంగా పో చేయడము, ప్రజలు కాంగ్రెస్ రెండు దిక్కులు వాళ్ళే కొట్లాడుతుర్రు అనే ఒక ఫీలింగ్ రావడం, ఇది purely regional party, sub regional T R S. Congress national party ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ హక్కు కోసం కొట్లాడారు, తెలంగాణ వాళ్ళు తెలంగాణ కోసం కొట్లాడే వరకు కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకుపోతుంది, ఏకాభిప్రాయం రాలేకపోయిందని ఒక చర్చ జరగడం వల్ల కూడా అనేక కారణాలు, కర్ణుడు చావుకు ఎన్ని కారణాలు అన్ని కారణాలతోటి ఓడిపోయింది ఓడిపోయింది ఓడిపోయింది. సరే, ఇప్పటికైనా జరిగిన పరిణామాల లోపల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అందరు కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను.